అందరూ వచ్చినందుకు thank you very much. Actually program ఏమేంటంటే స్టార్టింగ్ లో ఫస్ట్ అండ్ సెకండ్ ఇచ్చేవాళ్ళం, తర్వాత థర్డ్ కూడా యాడ్ చేసాం అన్నమాట. సుధీర్, సాగర్, ఫయాజ్.
ఈ త్రిమూర్తులు రావడం ప్రతిసారి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి విద్యార్థులకి ఏదైతే అవసరమో అలాంటి వస్తువులే ఇస్తున్నారు.
ఈ ప్రోగ్రామ్ కి ముఖ్య ఉద్దేశం సార్ ఇప్పుడే చెప్పారు, అదే మాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించేది.
ఇప్పుడు ఆ చెప్పిన మాటల్లో నాకు నచ్చిన ఒక మాట ఏంటంటే,
గవర్నమెంట్ స్టూడెంట్స్ ని గవర్నమెంట్ స్కూల్ ని ఎంకరేజ్ చేయాలి. మనం చేసిన ఈ ప్రోగ్రాము మన స్టూడెంట్స్ కే అందాలి, మన స్కూల్లోనే అందాలి.
అక్కడ తీసుకోవడమే కాదు, ఇక్కడ ఇచ్చే స్టేజ్ లో మేము ఉండాలనుకున్నారు.
ఇంకా ఎక్కడ లేని ఉత్సాహం తీసుకొచ్చి పరిగెత్తేయడాలి. గవర్నమెంట్ అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేదే ఈ పాయింట్ అండి. ఇంట్లో వాళ్ళని ఇద్దరిని చదివించబోతే ఒకరిని చదివించడం. 10th first second third కి పబ్లిక్ ఎగ్జామ్ ఫీజు మాదేనమ్మా.
వాళ్ళు చదువుకున్న స్కూల్ ని గుర్తుపెట్టుకుని ఇక్కడికి వచ్చారు.
మనం చేయడం చూసి చాలా మంది మోటివేట్ అవుతారు. ఆ ఊళ్ళు బాగుపడితే అందరూ బాగుపడతారు.
అప్పుడు ఎవరు కొడతారు మీకు చప్పట్లు? కేవలం ఈ ప్రోగ్రామ్ కోసం అప్పుడే 2 వారాల నుంచి తిరుగుతున్నారు పాపం.
అంటే అప్పుడెప్పుడో తీసిన రైతు బిడ్డ దగ్గర నుంచి మొన్న వచ్చిన మగధీర దాకా మనమే చేసాం అనుకుంటా.
అది బాగుంటేనే పెడతానులే. <laughs>